కొవ్వూరు నియోజకవర్గం కొవ్వూరు టౌన్లో ఉన్న పదకొండవ వార్డుని గడప గడపకి వెళ్ళి జగన్మోహన్ గారికి తరఫున రెండు ఓట్లు ఎంపీ అభ్యర్థికి, ఎమ్మెల్యే అభ్యర్థికి తలారి వెంకటరావు, నేను, గూడూరు శ్రీనివాస్ గారు రెండు ఓట్లు ఫ్యాన్కి వేయమని ఇంటికి వెళ్ళి అడగడం జరిగింది. అంటే ప్రతిరోజు కూడా చెప్పే విధానంగానే ప్రతి ఒక్కరు కూడా ఏ ఊర్లో వెళ్ళినా, ఏ గ్రామంకి వెళ్ళినా, ఏ వీధికి వెళ్ళినా జగన్మోహన్ గారు చక్కని రీతిలో చేయడం, దాన్ని చూసి చాలా ఆనందంగా ఉంది. కానీ ప్రతిపక్షం వారు కూటమిగా ఏర్పడి వాళ్ళు ఏ ప్రాగ ప్రాగలాపాలతో ఏంటంటే అది చేస్తాం, ఇచ్చే అది చేశారు, జగన్ జగన్ గారు ఇలా పాడు చేశారు, అలా చేశారు. అప్పులు పాలు చేసింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు కదా అప్పుల పాలు చేసింది. ఇవాళ జగన్మోహన్ గారు వచ్చాక ఏ రీతిలో ఉంది? జగన్మోహన్ వచ్చాక అప్పు చేసింది ఎంత, గతంలో వాళ్ళు చేసింది ఏంటి, దాన్ని చూసుకుంటే చాలా డిఫరెన్స్ ఉంది. ఎందుకంటే మాటలు చెప్పే పరిస్థితి కాదు, చేతలతో పనిచేసే ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు. మాటలు గాడి చెప్పుకుంటూ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చీకటిగా పరిపాలన చీకటి పరిపాలన చేసిన ముఖ్యమంత్రి ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు. మరలా ఎవరు ఆయన ఓటు వేయడం వేయలేదు. కానీ వాళ్ళ మరలా నేను ఉద్ధరించేస్తానని ఏ ముఖం పెట్టి ఇక్కడ వస్తున్నాడని నేను ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే ఆయన దమ్ము ధైర్యం ఉంటే సింగిల్గా రావాలి, కానీ ఆ పరిస్థితి కాకుండా అందరినీ పోగు చేసుకుంటాడు. లేటెస్ట్గా సెంట్రల్తో కలిపి చేయగలుగుతాడు. ఎందుకంటే కేసులు భయం ఆయనకి, మాట్లాడితే ఎక్కడ ఏం చేసేస్తారు, నన్ను ఏం చేస్తారని భయం చేత ఇవాళ అందరు కూటమి ఏర్పడి జగన్మోహన్ గారు ఓడించాలి అనుకున్నాడు తప్ప జగన్మోహన్ గారు చేసింది ఏంటి? పేద ప్రజలకు న్యాయం చేసే విధానంగాను సంక్షేమ పథకాలు పేదలకు ఇస్తాడు. నీకులాగా జన్మభూమి కమిటీలు చెప్పి జన్మభూమి కమిటీ ఇస్తాను, వాళ్ళు చెప్తేనే ఇవ్వాలని పరిస్థితి కాకుండా ప్రతి ఒక్కరికి ఆంధ్ర రాష్ట్రంలో పుట్టిన పేద మహిళ అందరికి కూడా వర్తించే విధానంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ గారి ఆధ్వర్యంలో అన్ని సంక్షేమ పథకాలు చూసి వారవలేక తప్పుడు ప్రసారం చేస్తున్నారు. ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. గతంలో ఎవరెవరు లేకపోయినా వాళ్ళ కొత్తగా వచ్చి నేను అచ్చేస్తా ఇచ్చేస్తాను నమ్మే పరిస్థితి కాదు. ఐదు సంవత్సరాల పాటు పంతొమ్మిది ఇరవై నాలుగు వరకు చేసిన సంక్షేమ పథకాల రేపు మా గెలుపుకి నా నిదర్శనం అని తెలియజేస్తాను.
జై జగన్, జై జగన్, జై తలారి, జై తలారి.
శివరాజ.